పెద్దపల్లి జిల్లా రైతులు ఆందోళనకు దిగారు. వ్యవసాయ మార్కెట్లో పత్తికి మద్దతు ధర రావటం లేదని రాస్తారోకో చేపట్టారు. నాణ్యమైన పత్తికి సరైన ధర కల్పించడం లేదని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. పత్తి మార్కెట్లో అడ్తీదారులు సిండికేట్గా ఏర్పడి ధర కల్పించడం లేదని ఆరోపించారు. మార్కెట్లో రోజు ఒకరి చొప్పున అడ్తీదారులు వచ్చి ఇష్టం వచ్చినట్లు రేట్లు పెంచుతున్నారని వాపోయారు. తమకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు.
పెద్దపల్లి మార్కెట్లో ఒకప్పుడు పత్తి నిండుగా వచ్చేది, ఇప్పుడు ఎట్లయితే తగ్గుతున్నదో తగ్గడానికి చాలా కారణాలు. వరి పంట పైన కూడా ఎక్కువ మక్కువ చూపడం ఒకటి, అది మనకు కేంద్రాల్లో ఎంఎస్పి ధర బోనస్ మనం తీసుకుని ప్రభుత్వం కల్పించిన బోనస్ ఇవన్నీ ఇత్యాది ప్రకారంగా మనకి ఎట్లయితే చాలామంది రైతులు పత్తి నుంచి డైవర్ట్ అయిపోతున్నారు. సరే, అయినప్పటికీ పత్తి మార్కెట్ను పత్తిని కాపాడాలని చెప్పే ఉద్దేశంతో మనకు జిన్నీ మిల్లు కూడా గతంలో పోల్చుకుంటే 8, 9 ఉన్న జిన్నీ మిల్లు ఈరోజు చూసుకుంటే 4 జిన్నీ మిల్లే మనకు ఇప్పుడు జిల్లాలో ఉన్నాయి. ఆ 4లో కూడా నిజమైన ఖరీదు అంటే ఓన్లీ ఒక జిన్నీ మిల్లు కేవలం సీసీఐ నడిపించడానికి కోసం అనేది ఖరీదు ప్రైవేట్, అక్కడ మిల్లు కాడ లేదు, వాళ్ళు ఇక్కడ లేదు. అట్లాగే మిగిలిన ఇంకా 3 జిన్నీ మిల్లో ఒక 2 జిన్నీ మిల్లే యాక్టివ్గా మనకు ఇక్కడ గతం నుంచి కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తున్నారు. సో మన పెద్దపల్లి జిల్లా రైతులను కాపాడుకోవడం కోసం పత్తి మార్కెట్ ఇక్కడ పుట్టిన రైతు ఇక్కడ పత్తి మార్కెట్ పుట్టినప్పటి నుంచి కూడా తీసుకొచ్చే క్రమంలో అలవాటున్న రైతును మనం పోగొట్టుకోవద్దు, రైతు న్యాయం చేద్దామని మనం ప్రతిసారి ఆలోచించి పత్తి తీసుకురావాలన్న ఆలోచనతోనే మేము ప్రతిసారి సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఉన్న వాళ్ళను కూడా మేము రిక్వెస్ట్ చేసుకొని ఖచ్చితంగా మీరు రావాలి, ఇక్కడ అన్ని వసతులు ఉంటాయి రైతులకు, అట్లాగే మీకు కూడా ప్లాట్ఫామ్ అంటే ఈనాం ద్వారా మనం కొనుగోలు చేపిస్తున్నాం కాబట్టి రైతులు కూడా ఇది కూడా గమనించాలి. మనము వేలం పాడడం కూడా బంద్ చేసేసి ఇక్కడ దళారులు కావచ్చు ఇంకా ఇతరులు ఉంటారు అని చెప్పి భావన వారు రావద్దని చెప్పి పూర్తిగా ఈనాంలో కంప్యూటర్ బిడ్డింగ్ ద్వారానే ఎక్కడి నుంచైనా పార్టిసిపేట్ చేసుకునే విధంగా మనం సౌలభ్యం కల్పించాం. Peddapalli Market.